ఆరు అయితే గుప్తాతో చెప్తూ ఉంటుంది, గుప్తా గారు ఎలాగో నా అస్థికల్ని నదిలో కలిపేస్తే ఇక నేను నా వాళ్ళ నుంచి దూరం అయిపోతాను. నేను వాళ్ళని చూడాలన్నా చూడలేను కదా, అందుకని నాకొక్క అవకాశం ఇవ్వండి. పౌర్ణమి రోజు నేను ఎవరొకరి శరీరంలోకి ప్రవేశించుతాను, నాకు ఈ ఒక్క అవకాశం ఇవ్వండి అని ప్రాధేయపడుతుంది. అప్పుడే ఇక గుప్తా అయితే స్వామివారిని వేడుకుంటూ సరే అని తనకి వరాన్ని ఇస్తాడు. తరువాత పౌర్ణమి గడియలు వస్తాయి. పౌర్ణమి గడియలు వచ్చినేసరికి మనోహరి అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. రే ఆరు, నువ్వు ఇక్కడే ఉన్నావని నాకు తెలుసు. నువ్వు ఎవరొకరి శరీరంలో ప్రవేశించినా సరే నువ్వు నిజం చెప్పినా ఎవ్వరు కూడా నమ్మరు అని అంటూ మనోహరి అయితే తనలో తానే మాట్లాడుతూ ఆరుకి తెలియాలని చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆరు అయితే ఎవరు ఒంట్లోకో ప్రవేశించే నిజం చెప్పడం కన్నా నీ ఒంట్లోకే ప్రవేశిస్తాను అని ఆరు అయితే వెంటనే మనోహరి శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఇక మనోహరి శరీరంలోకి ప్రవేశించి అందరినీ కూడా పిలుస్తుంది. అప్పుడే ఇక అందరూ కూడా కిందకి వస్తారు. మనోహరి అని అంటూ ఉంటారు ఉంటాడు అమరైతే. అప్పుడే ఇంకా మిస్సమ్మ పిల్లల్ని తీసుకొని నువ్వు గదిలోకి వాళ్ళని తీసుకువెళ్ళు అని అంటూ ఉంటే, ఏంటి మనోహరి అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది మిస్సమ్మ. చెప్పింది చెయ్యి అని గట్టిగా అరిచేసరికి అప్పుడు ఇక పిల్లల్ని తీసుకొని ఇక గదిలోకి గదిలోకి వెళ్ళి ఉండండి, తర్వాత మళ్ళీ తలుపు తీస్తాను అంటూ వాళ్ళ తలుపు వేసేస్తుంది. అప్పుడే మిస్సమ్మ కూడా కిందకి వస్తుంది. ఏమైంది మనోహరి నీకు అని అడుగుతూ ఉంటాడు అమరైతే. నేనండి మీ ఆరుని అని అంటూ కౌగిలించుకుంటుంది మనోహరి. మనోహరి శరీరంలో ఉన్న ఆరు కానీ రాథోడ్ మిస్సమ్మ ఇద్దరూ కూడా ఆరు అక్క తన శరీరంలోకి వచ్చినట్టు నటిస్తున్నట్టుంది, నటించి సార్కి దగ్గర ఉన్నట్టుంది అని మిస్సమ్మ అంటూ ఉంటుంది. ఏంటి మనోహరి సార్ని కౌగిలించుకొని నువ్వు నేను ఆరుని అంటే నమ్మేస్తాననుకుంటున్నావా అని అంటూ ఉంటే, నమ్మాలి మిస్సమ్మ నమ్మాలి, ప్రతిరోజు కూడా పక్కింటి అక్కలాగా నీ దగ్గరికి వచ్చి మాట్లాడుతుంది. నేనే ఈ ఇంటి కోడల్ని, చనిపోయిన తరువాత నీకెందుకు కనిపిస్తున్నాను? నువ్వు నా చెల్లెలువని, నువ్వు నా రక్తమే అని నాకు తెలిసింది కాబట్టి నువ్వు నా చెల్లెలివి, అందుకే నేను నీకు కనిపిస్తున్నాను. ఇప్పటికైనా నమ్ము, నేను మనోహరి నటిస్తుంటే మాట్లాడడం లేదు, మనోహరి శరీరంలోకి నేను ప్రవేశించాను. ఈరోజు పౌర్ణమి, పౌర్ణమి రోజు నాకు ఆ శక్తులు ఉంటాయి. మనోహరి శరీరంలోకి ఎందుకు ప్రవేశించానంటే నిజాన్ని బయట పెట్టాలని అని అంటూ ఉంటుంది. ఏంటా నిజం అని అమర్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే నన్ను చంపింది ఎవరో కాదో నా ప్రాణ స్నేహితురాలు ఈ మనోహరియే అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది ఆరు. అది విని ఇక ఒక్కసారి అమర్ తల్లిదండ్రులు అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. రాథోడ్ తను మా అక్కే అని అప్పుడు మిస్ అమ్మ నమ్ముతుంది. ఏంటి నువ్వు చెప్పేది ఆరు అని అడుగుతూ ఉంటాడు అమర్. అవునండి, కొడైకెనాల్ వెళ్ళినప్పుడు మనోహరియే ఆ రౌడీ చేత యాక్సిడెంట్ చేయించి నన్ను చంపించింది. కేవలం మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని నన్ను అడ్డు తొలగించాలనుకుంది, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంది. ఆ పెళ్లి జరగకూడదని నేను మిస్సమ్మలో దూరి ఆ రోజు మీ చేత పౌర్ణమి ఆ రోజు కూడా తాళి కట్టించుకున్నాను అని అన్నీ కూడా చెప్తుంది. ఇక అన్నీ కూడా చెప్పి తను వెంటనే మనోహరి శరీరంలో నుంచి బయటికి వచ్చేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి మనోహరియే తన భార్యని చంపిందని నిజం తెలుసుకున్న అమర్ ఏం చేయబోతున్నాడో, ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నిండు నూరేళ్ల సావాసం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.